ఇప్పుడు మీ సూచనలు ఏమైనా ఉంటే చెప్పండి.
మన కుమ్మరి వీధిలో అమ్మవారిని తయారు చేసిన తర్వాత దర్శనాలు ఏర్పాటు చేస్తాం సార్, ఒక ఫైవ్ అవర్స్. అక్కడ ఏంటంటే నెంబర్ ఆఫ్ ఎంట్రీ పాయింట్స్ దర్శనం కోసం వచ్చే వాళ్ళకి ఎక్కువ అయిపోవడం వల్ల లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు నేనే లైవ్లో ఫేస్ చేశాను సార్. ఒకేసారి ఐదు మంది తాళిబొట్లు అట్లే తెంపేశారు సార్. దొంగలు తెంపేసి వెళ్ళిపోతా ఉన్నారు, పోలీసులు ఎవరు పట్టించుకోవాలా. నేనే పట్టుకొని దొంగను పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పగించాను. కాబట్టి మనం అక్కడ ఎక్కువ సెక్యూరిటీని ప్రొవైడ్ చేస్తే బాగుంటుందని నా సూచన.
మీరు అన్నది కరెక్టే. తప్పనిసరిగా మఫ్టీలో కూడా అక్కడ ఎక్కువ మంది సిబ్బందిని ఈసారి ఏర్పాటు చేయడం జరుగుతుంది. రోడ్ పార్టీలు కానీ పోలీస్ సిబ్బందిని కూడా చాలా ఎక్కువ మందిని ఈసారి అక్కడ పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈసారి సీసీ కెమెరాలు కూడా మనం ఈసారి అదనంగా పెట్టాము.
సీసీ కెమెరాలు కూడా ఏమైనా పెంచారు.
టెంపరీ సీసీ కెమెరాలు కూడా మనం అక్కడ పెట్టడం జరుగుతుంది.